నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
జీవత్వము, దివ్యత్వము, ఆత్మాత్వం, బ్రహ్మత్వం అంతయు పరమందణువు నాదబిందు కళలచే ప్రకటితమైన మహత్తగు కాలమందణుగు సర్వము కాలారిసములౌ దేశికవర్యుని కరుణచే కనుము బయలు పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
అణోరణీయాన్ మహతో మహీయాన్ అన్న సిద్ధాంతమును ఇక్కడ ప్రతిపాదిస్తూ గురుపుత్రుడు శరీరం నేను కాదు అని, జీవుడు తాను చైతన్యము జ్ఞాత అని తెలుసుకుని దివ్యత్వముతో జీవించి వ్యష్టిగా ఆత్మాత్వంగా పరిణామం చెందడం, అక్కడి నుండి సమిష్టిగా నేను బ్రహ్మస్వరూపుడను, నేను అక్షరుడను అని తెలుసుకుని జీవన్ముక్తావస్థ అనుభవంతో బ్రహ్మత్వంగా ఉండడం అన్నది ఈ పద్యము ద్వారా సూచిస్తూ చివరి భాగమైనటువంటి చైతన్యరహిత పద్ధతిని చైతన్యం తన మూలాన్ని తాను గుర్తెరిగి తానే లేకుండా పోయేటటువంటి చిట్ట చివరి ప్రయాణమైన చైతన్యరహిత పద్ధతి చైతన్యం తన మూలాన్ని తాను గుర్తెరుగుటను తత్పరం చావలోకయేత్ అంటూ పరమును కనుచు పరిణామం చెందగా జీవత్వము, దివ్యత్వము, ఆత్మత్వం, బ్రహ్మత్వం అన్నీ పరమందు అణువుగా ఉన్నవని గురుపుత్రుడు తెలియచేయుచున్నారు. పై స్థితులన్నిటికీ ఆధారమైన నాద బిందు కళలతో ప్రకటితమైన మహత్తత్వము కాలమన్న అనుభవమున అణిగెనని తన అనుభవ నిర్ణయమును తెలియచేయుచున్న గురుపుత్రుడు తానే లేకుండా పోయేటటువంటి చిట్ట చివరి ప్రయాణమును, పరిణామమును సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం అన్న దక్షిణామూర్తి స్తోత్రంలోని వాక్యమును స్ఫురింపచేయుచు ఈ పద్యంలో ఇదంగా స్ఫురిస్తున్న ఈ సర్వమును మీరుటకు దక్షిణామూర్తి వంటి కాలమును మీరిన దేశికుని సూచనను కని గురుతత్వమును దర్శించవలెనని ఎరుక విడచిన గురుపుత్రుడు తన అనుభవ నిర్ణయమును తెలియచేయుచున్నారు. సాధనాంశము: గురువు పరమాత్మగా భావింపబడి గురు పరంపరగా ఏర్పడ్డ మన సాంప్రదాయములను అనుసరించి సాధనాతిశయమున లక్ష్యమును చేరవలెను అన్నది ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.